హలో బొమ్మర్ది, బాగున్నావురా? ఎక్కడా? రేపు 31st రా, ఎంజాయ్ చేద్దాం. మా భార్య కూడా ఊరికి వెళ్తుంది, ఇంకా మన ఏ అడ్డం ఉండదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీ అక్క వెళ్ళిపోతుంది లేరా, మీ అక్క వెళ్ళిపోతుంది లేరా బొమ్మర్ది, రేపు ఫుల్ ఎంజాయ్ చేద్దాం బొమ్మర్ది.
పార్ట్.
ఓకేనా? మీ అక్క ఎలా అంటారా, ఎలాగైనా పంపించేద్దాం రా, మనం రేపు ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
హలో నాన్న, ఎల్లుండి జనవరి 1 కదా నాన్న, రేపు 12 గంటల నుంచి ఊరికి వస్తా, తమ్ముడు పంపిస్తావా? మీ అల్లున్నాడు కదా, అడుగుతలే, ఫోన్ చేసి చెప్తాలే. బావా.
చెప్పే.
ఏం లేదు బావా, రేపు మా తమ్ముడు వస్తాడంట, ఊరికి పోతా ఫస్ట్ జనవరి 1కి.
ఒక్క నిమిషం ఊరుకోతావా? ఒక్క నిమిషం. రేపు 31st నా భార్య ఊరికి పోతుంది, ఊరికి పోతుంది, పోతుంది.